Hi hello welcome back to mom and baby care tips. Delivery తర్వాత ఖచ్చితంగా కొన్ని ఆహారాలపైన మనము నియంత్రణ అనేది ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఏది పడితే అది తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా అది బేబీ పైన ఎఫెక్ట్ అవుతుంది. సో మనం ప్రెగ్నెన్సీ టైంలో మన బేబీ గురించి ఎంత కేరింగ్గా ఫుడ్ తీసుకుంటామో ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా అంతే కేరింగ్గా ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటే మనము తెలిసి తెలియక తీసుకునే ఫుడ్స్ వల్ల అది మన బేబీని చాలా చాలా ఇబ్బంది పెట్టవలసి వస్తుంది. సో ఈ వీడియోలో ఏంటి అంటే డెలివరీ తర్వాత మదర్స్ ఎలాంటి ఫుడ్ని అవాయిడ్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే డెలివరీ తర్వాత ఖచ్చితంగా ఫుడ్స్ పైన నియంత్రణ అనేది ఉంచుకోవాలి.
వెళ్ళిపోతాం.
ఎందుకంటే ఏది పడితే అది తిన్నామనుకోండి, ఇది ఖచ్చితంగా బేబీ పైన ఎఫెక్ట్ పడుతుంది. సో మరి ఎలాంటి ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ ముఖ్యంగా చాలామందికి కాఫీ టీస్ చాలా అలవాటు ఉంటాయి. సో ఎంత అంటే రోజులో ఒక కాఫీ తాగకపోతే వాళ్ళకి రోజు గడవని సిచ్యువేషన్స్ ఉంటుంది. సో నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో కూడా అసలు కాఫీ టీని అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఇందులో ఉండే ఒక కెఫిన్ కంటెంట్ అనేది అది బేబీ పైన చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో అది ప్రెగ్నెన్సీ టైంలో అయినా ఆఫ్టర్ డెలివరీ తర్వాతనైనా కూడా. సో డెలివరీ తర్వాత మీరు మిల్క్ ద్వారా బేబీకి మనం తినే ప్రతి ఆహారము కూడా మన మిల్క్ ద్వారా బేబీకి చేరుతుంది. కాబట్టి మీరు కాఫీ టీలు తీసుకుంటే అందులో ఉండే కెఫిన్ అనేది అది బేబీకి చాలా ఎఫెక్ట్ని చూపిస్తూ ఉంటుంది. సో నార్మల్గా ఎలా అంటే బేబీ యొక్క బరువు తగ్గిపోవడానికి, లేకపోతే అలర్జీకి కారణం కావడానికి, అలాగే ఒక రకమైన చిరాక్నెస్ అనేది కూడా బేబీకి వస్తూ ఉంటుంది అనమాట. సో బాగా ఎలర్జీస్ కూడా వస్తూ ఉంటాయి ఈ కెఫిన్ కంటెంట్ వల్ల. అందుకే ఆఫ్టర్ డెలివరీ తర్వాత కాఫీ టీ అనేది అసలు అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు. సో ఒకవేళ మీకు అంతగా తాగాలి అని అనిపిస్తే ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఒక వన్ టు త్రీ మంత్స్ వరకు తీసుకోకపోవడమే బెటర్ నాకు తెలిసి. మిల్క్ తీసుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే చాలామందికి స్వీట్స్ అనేవి చాలా ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. సో నాకు కూడా స్వీట్స్ అంటే చాలా ఇష్టము. ప్రెగ్నెన్సీ టైంలో స్వీట్స్ ఓకే మనం తినాలనుకుంటే కొంతవరకు తినొచ్చు, కానీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత మనం స్వీట్స్ తిన్నామనుకోండి ఖచ్చితంగా అది బేబీ పైన ఎఫెక్ట్ పడుతుంది. ఎలా అంటే హండ్రెడ్ పర్సెంట్ జలుబు అవుతుంది, సో నంజు తయారవుతుంది. సో మనం ఏ ఆహారం తీసుకున్నా ఖచ్చితంగా నెక్స్ట్ డేనే బేబీకి అది ఎఫెక్ట్గా మారుతుంది అన్నమాట. అంటే బేబీకి పడని మనం ఫుడ్స్ ఏది తీసుకున్నా కూడా. సో మీరు అబ్జర్వ్ చేసుకుంటే మీరు ఒకవేళ చూడండి, మీరు షుగర్ కంటెంట్ ఉన్న ఏదైనా తీసుకోండి, డెఫినెట్లీ నెక్స్ట్ డే బేబీకి జలుబు అవుతుంది, దగ్గులు రావడము, బాగా నంజు తయారవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా కేరింగ్గా ఉండాలి మదర్స్. సో బేబీ ఫీడ్ చేసేటప్పుడు మీరు స్వీట్స్ అయితే అస్సలు తినకూడదు, అవాయిడ్ చేయండి. సో అది మీ బరువుకు కూడా చాలా మంచిది. సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత వెయిట్ గెయిన్ కాకుండా ఉండడానికి కూడా స్వీట్స్ని అవాయిడ్ చేయండి. ఇక నెక్స్ట్ మీరు చేయాల్సిన అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఏంటి అంటే సో మసాలాలు. సో మసాలాలు ఏంటంటే మీకు మంచిది కాదు అండ్ అటు బేబీకి కూడా మంచిది కాదు డెలివరీ తర్వాత. ఎందుకంటే అవి చాలా ఘాటుగా మసాలాలు కాబట్టి చాలా ఘాటుగా ఉంటాయి. మీరు మామూలుగా మటన్ అట్లా తింటారు కదా, సో అందులో బాగా ఈ మసాలాలు దట్టించి వేసుకొని తిన్నారనుకోండి, నెక్స్ట్ డేనే అది బేబీ పైన ఎఫెక్ట్ పడుతుంది, ఎలర్జీస్ వస్తాయి, మోషన్స్ అవుతాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. బేబీ చాలా చిరాగ్గా ఏడవడం చేస్తూ ఉంటుంది, కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది అన్నమాట. సో ఈ కెఫిన్ కంటెంట్ కూడా కడుపులో బేబీకి నొప్పి వస్తూ ఉంటుంది. సో మీరు మీకేంటి మీ పరంగా ఏంటి అంటే, సో మీకు కూడా డైజెషన్ సిస్టమ్ అనేది సరిగ్గా ఉండదు డెలివరీ తర్వాత. ఎందుకంటే తొమ్మిది నెలలు మీరు బేబీని మోసారు, అదంతా కూడా ఎదియవద్ద స్థానానికి రావాలి అంటే టైం పడుతుంది. మీరు అప్పుడే ఈ మసాలాలు తీసుకున్నారనుకోండి, మీకు ఆ డైజెషన్ సిస్టమ్ అనేది సరిగ్గా లేక కడుపులో మంట వచ్చేస్తుంది, పైకి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది, కాన్సెప్షన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మసాలాలు కూడా అవాయిడ్ చేయండి. మీరు నాన్ వెజ్ తిన్నా కూడా చాలా తక్కువ మోతాదులో, అసలు వేసుకోకుంటేనే బెటర్. సో అట్లా తినండి అన్నమాట. ఇక నెక్స్ట్ మదర్స్ నెక్స్ట్ అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే పెయిన్ కిల్లర్స్. సో డెలివరీ తర్వాత సో బేబీ సంరక్షణ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో అట్లా చేస్తున్నప్పుడు లేదా మనకి సిజీరియన్ అయినా, లేకపోతే ఎపిసోటమీ డెలివరీ అయినా, లేకపోతే నార్మల్ డెలివరీ అయినా కూడా మనకి బాడీలో చాలా పెయిన్స్ అనేవి అయితే ఉంటాయన్నమాట. సో కొన్ని కొన్ని క్షణాలలో మనం డాక్టర్ రాసిచ్చిన మెడిసిన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్షణాలలో మనకి ఫీవర్ వచ్చినట్టుగా కొంచెం ఇబ్బందిగా అవుతూ ఉంటుంది బాడీ అన్నమాట. సో అట్లాంటప్పుడు కొంతమంది మదర్స్ తెలిసి తెలియక ఏం చేస్తారంటే బయట ఉండే పెయిన్ కిల్లర్స్ తీసుకొచ్చుకొని వాడుతూ ఉంటారు. సో అట్లా ఎప్పుడు కూడా వాడకూడదు. బయట తీసుకొచ్చుకున్న పెయిన్ కిల్లర్స్ మీరు వాడారు అంటే ఖచ్చితంగా అది బేబీకి చాలా చాలా ప్రమాదాన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది మీరు. కాబట్టి అస్సలు అట్లాంటి పెయిన్ కిల్లర్స్ వాడొద్దు. మీకు కావాలి అనుకుంటే మీరు డాక్టర్ని సంప్రదించి, సో నాకు ఇలా అనిపిస్తుంది, సో నేను ఎట్లాంటి టాబ్లెట్స్ యూజ్ చేయాలి అంటే డాక్టర్స్ మీకు రాసిస్తే వాటినే మీరు వాడాలి. కానీ మీకు తెలిసి తెలియకుండా బయట ఎట్లాంటి టాబ్లెట్స్ యూజ్ చేయొద్దు. ఎందుకంటే మీరు బేబీకి ఫీడ్ చేస్తున్నారు, అది మిల్క్ ద్వారా బేబీకి పోతుంది. సో అది కిడ్నీ పైన ఎఫెక్ట్ పడుతుంది. సో చాలా చాలా కేరింగ్గా ఉండాలి. ఇక నెక్స్ట్ అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే, సో మారుతున్న జీవన శైలిలో చాలామంది ధూమపానం, మద్యపానం ఇట్లాంటివి కూడా అలవాటు అవుతున్నారు. సో ఇది అందరూ కాదు, కొందరికి ఎవరికైనా అలవాటు ఉన్నా కూడా అవి కూడా అవాయిడ్ చేయండి, అది అంత మంచిది కాదు. ఇక నెక్స్ట్ కొన్ని పదార్థాలు ఉంటాయి బేబీకి అలర్జీ తీసుకొచ్చేటి, మరికొన్ని పదార్థాలు కూడా ఉంటాయి బేబీకి అలర్జీస్ తీసుకొచ్చేటి. అవి ఏంటి అనేది నేను కొన్ని కొన్ని వీడియోస్ షేర్ చేశాను. సో మీరు మీరు కనుక ప్లేలిస్ట్లో చూసుకుంటే అవి దొరుకుతాయి. అలాగే మీకు ఇంకా కావాలంటే ఒకసారి నెట్లో కనుక మీరు చూసుకుంటే ఎలాంటి అవాయిడ్ చేయాలనేది కూడా మనకి నెట్లో పూర్తి సమాచారం అయితే ఉంటుంది. మీకు కావాలి అంటే నేను మరొక వీడియోలో అది కూడా షేర్ చేస్తాను అనమాట. సో కొన్ని కొన్ని మనం తీసుకునే ఫుడ్స్, పల్లీలు కానీ కొన్ని కొన్ని ఉంటాయి, పచ్చిమిర్చి ఇట్లాంటివి ఏంటంటే అవి కొన్ని బేబీకి బాగా ఎలర్జీని తీసుకొస్తాయి, కొన్ని కొన్ని ఇబ్బందులు తీసుకొస్తాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తీసుకొస్తాయి. సో కాబట్టి వాటిని కూడా మీరు అవాయిడ్ చేయాలి. నేను దీని గురించి మరొక వీడియో షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అనేది ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.